V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా ధాన్యాన్ని రైల్వే వ్యాగన్ల ద్వారా పంపిస్తున్నారు. అది కూడా తెనాలి నుండే మొదలుపెట్టారు. ఈరోజు పదమూడు వందల యాభై మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రైల్వే వ్యాగన్ల ద్వారా ఇతర జిల్లాల్లో ఉన్న రైస్ మిల్లర్లకు పంపిస్తున్నారు. తెనాలి రైల్వే స్టేషన్లో వ్యాగన్లోకి ధాన్యాన్ని ఎత్తుతున్న విధానాన్ని జిల్లా ప్రాజెక్టు మేనేజర్ తులసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ జిల్లాలో మూడు వేల ఐదు వందల ఇరవై మంది రైతుల నుంచి ఇరవై ఆరు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించామని, అరవై మూడు కోట్ల రూపాయలకు గాను యాభై మూడు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశామని చెప్పారు. తెనాలిలో పన్నెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించామని, వాటిలో రోడ్డు మార్గం ద్వారా ఆరు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పంపించామన్నారు. ఇంటర్ డిస్టిక్ మూవ్మెంట్ ద్వారా ముప్పై బాక్సులు గల వ్యాగన్ను ఈరోజు పదమూడు వందల యాభై మెట్రిక్ టన్నులు, రేపు మరో పదమూడు వందల యాభై మెట్రిక్ టన్నులు పంపిస్తామని చెప్పారు.
మనము హెస్సియన్ వ్యాగన్ బుక్ చేసుకున్నాము. ఇప్పటి నుంచి ప్రతిరోజు కూడా వ్యాగన్ మూమెంట్ ఇక్కడ నుంచి తెనాలి నుంచి జరుగుతుందండి. మన జిల్లాలో ఇరవై రైస్ మిల్స్ ఉన్నాయి. సో రైస్ మిల్స్లో మన జిల్లాకు సంబంధించి ఎండిఎం రైస్ వరకు మనం ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాము. ఇంకా మనం ప్రొక్యూర్మెంట్ చేస్తామండి. ఇప్పటి వరకు మనము జిల్లాలో ఇరవై ఆరు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్మెంట్ చేశాము. అరవై మూడు వేల కోట్ అర సిక్స్టీ త్రీ క్రోర్స్ మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేశాము. Three thousand five twenty farmers ద్వారా మనం చేశామండి. దీంట్లో ఇప్పుడు మన ఇప్పటి వరకు మనకి ఫిఫ్టీ త్రీ క్రోర్స్ మనకి ఆల్రెడీ పేమెంట్ అయిపోయిందండి రైతులకి. ఎస్పెషల్లీ తెనాలిలో ఇప్పటి వరకు మనకు పన్నెండు వేల మెట్రిక్ టన్నులు మనం పంపించాము. రోడ్డు మూమెంట్ ద్వారా మనము ఆరు వేల మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు పంపించాము. ఇంటర్ డిస్టిక్ మూమెంట్ ద్వారా మనం ఇప్పుడు ఈరోజు మనం పదమూడు వందల యాభై, రేపు ఒక పదమూడు వందల యాభై, మొత్తం ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నులు ఈ రెండు రోజులు మనం వ్యాగన్ ద్వారా మనం పంపిస్తున్నాము. ఇప్పటి నుంచి మనం ప్రతిరోజు కూడా వ్యాగన్ ప్లాన్ చేస్తున్నాము. పండించిన ప్రతి గింజ రైతుది కొనుగోలు చేయాలి అన్న సంకల్పంతో మన ఆ, పట్టాభి పెద్దాపురము రైస్ మిల్ కాకినాడకి మనం పంపిస్తున్నాము. మన గౌరవ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు ఆ, మన జిల్లాకి మన తెనాలి నుంచి ప్యాడీని పట్టాభి రైస్ మిల్కి పంపిస్తున్నారు అండి. ఎందుకు అంటే ప్రతి రైతుకి న్యాయం జరగాలి, ఇన్ టైంలో మనము ఎంఎస్పి ఇవ్వాలి. సో ఇక్కడ ఉండే మిల్లింగ్ కెపాసిటీ ప్రకారంగా మనము వెంటనే ఇది చేయలేము. దూరం కూడా పంపిస్తే ఫార్మర్కి ఫాస్ట్గా పే పేమెంట్ అవుతుంది, ఫాస్ట్గా కూడా కొనుగోలు జరుగుతాయి అన్న ఉద్దేశంతో మనము ఈ విధంగా చేస్తున్నాము. ఇక్కడ పండించిన బీపీటీ ఫైవ్ టూ జీరో రకాన్ని, ఫైవ్ టూ జీరో ఫోర్ రకాన్ని మనం ఎండిఎంకి ఉపయోగిస్తున్నామండి. ఈ ఎండిఎంని ఈ ఎండిఎం మన జిల్లాకు అందుబాటులో మన జిల్లా అవసరాల నిమిత్తము ఉంచుకొని మిగిలిన ఎక్సెస్ ఏదైతే ఉందో ఆ ఎక్సెస్ మొత్తం కూడా మనం మన జిల్లా నుంచి ఇతర జిల్లాలకి ఎండిఎం రైస్ కోసం, ఎండిఎం వాటి బియ్యం సప్లై కోసం పంపిస్తాము. అలాగే ఇప్పుడు మనం పట్టాభికి ఏదైతే పంపిస్తున్నామో ఈ ఫైవ్ టూ జీరో ఫోర్ రకము అక్కడ వాళ్ళు మిల్లింగ్ చేసి సిఎంఆర్ డెలివరీ ఆ జిల్లాలో ఇస్తారండి. ఆ జిల్లాలో ఈ సిఎంఆర్ని అక్కడ కూడా ఈ ఎండిఎంకే ఉపయోగిస్తారు. సో దీని గురించి మనము ఈ జిల్లాలో అసలు ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ టైం మనము వ్యాగన్ మూమెంట్ తెనాలిలో చేపట్టామండి. మన గౌరవ మ్, మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ సార్ వాళ్ళ ఆధ్వర్యంలో ప్లస్ ఆయన గైడెన్స్లో మనం ఫస్ట్ టైము ఇక్కడ వ్యాగన్ చే మొదలు పెట్టాము. అది సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఆ, ఎప్పుడూ లేనంత విధంగా మనం పోయిన సంవత్స పోయిన మంత్ లాస్ట్ మంత్ పంతొమ్మిదో తారీఖు మనం ప్రొక్యూర్మెంట్ ఓపెన్ చేసి సెంటర్స్ ఓపెన్ చేసాము. మన జిల్లాలో ఫార్టీ సెవెన్ క్లస్టర్స్ ఉన్నాయి. దాంట్లో నలభై నాలుగు క్లస్టర్లో ఆల్రెడీ హార్వెస్టింగ్ జరిగింది. ఈ నలభై నాలుగు క్లస్టర్లో హార్వెస్టింగ్లో మనం already twenty six thousand metric tons already procurement చేశాము. ఈ ట్వంటీ సిక్స్ థౌజండ్ ప్రొక్యూర్మెంట్ కూడా ఇన్ టైంలోనే ఫార్మర్కి పన్నెండు గంటల్లో కన్నా ముందుగానే మన రైతులందరికీ కూడా డబ్బులు పడిపోతున్నాయండి. రైతులు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్లస్ మనది చాలా మంచి వెరైటీ, రైతులందరూ కూడా మనకే ఇస్తామని ముందరికి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలన్న సదుద్దేశంతో మినిస్టర్ సారు మనకి వ్యాగన్ కూడా మనం ఇక్కడ నుంచి ప్లాన్ చేయాలి, లేదు అంటే ఎక్కువ హార్వెస్టింగ్ కూడా ఎక్కువగా అయిపోయింది కాబట్టి రైతులు వస్తున్నారు కాబట్టి ఈ వ్యాగన్ చేశారు. ఈ వ్యాగన్ అంతా కూడా విజయవంతం చేయడానికి పట్టాభి వాళ్ళు రైస్ మిల్ అది చాలా పెద్దదండి. పట్టాభి రైస్ మిల్ కాకినాడ పెద్దాపురం వాళ్ళు ముందరికి వచ్చారు. సో వాళ్ళ ద్వారా మనం wagon movement and road movement కూడా టేకప్ చేశాము జిల్లాలో. దీని దీనికి మన అందరూ జిల్లా యంత్రాంగం మొత్తం కూడా నిర్దిష్టమైన ప్రణాళికతో డెడికేటెడ్గా చాలా కష్టపడి అందరికి కూడా దీన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా కృషి చేస్తున్నారండి. That's
ప్రాంతాలకి ఏమైనా ఉన్నాయా మేడం? అది ఒకటేనా? మిగతా ముందు ముందు
ఈ ఈ రోజు వరకు మనకి ఇప్పటి వరకు మనకి ఓన్లీ పట్టాభి వాళ్ళే ముందరికి వచ్చి ఉన్నారండి. ముందు ముందు రోజుల్లో ఇంకా మనకి హార్వెస్టింగ్ అన్ని చోట్ల అవుతుంది కాబట్టి ముందు ముందు రోజులకి మిగతాది కూడా చేయాలి అన్న ప్లాన్లో అయితే ఉన్నారండి. పైనుంచి మన బీసీ అండ్ ఎండి ఆధ్వర్యంలో మనకి ఆదేశాలు వస్తే దానికి కూడా మనము జిల్లా రెడీగా ఉందండి. అన్ని రకాలుగా జిల్లాలో సంచులు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్నీ జీపీఎస్లోనే వెళ్తున్నాయండి. ఈసారి మనకి జీపీఎస్ వెహికల్స్ ట్రాన్స్పోర్టేషన్లో గన్నీస్లో ఇబ్బంది కానీ ఏమీ లేదండి. అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి. రైతు కూడా చాలా సంతృప్తిగా ఉన్నాడు.
ఈ వ్యాగన్స్ ద్వారా ప్రభుత్వం సేకరించడంలో ఇదే మొట్టమొదటిసారా ఈ
జిల్లాలో ఇది అసలు స్టేట్లోనే మన జిల్లా ఫస్ట్ టైం అండి.
గతం గతంలో ఏమైనా జరిగిందా మేడం? ఈ
గతంలో ఎప్పుడూ జరగలేదండి. రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ టైం మనం తెనాలిలో మొదటిసారిగా మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చరిత్రలోనే ఫస్ట్ టైం మనం వ్యాగన్ మూమెంట్ ద్వారా పంపిస్తున్నామండి.
అంటే గతంలో మొక్కజొన్న అవి వెళ్ళేవి కానీ.
ప్యాడీ అండి, ప్యాడీ ప్రొక్యూర్మెంట్, ప్యాడీని మాత్రం మనం ఫస్ట్ టైం పంపిస్తున్నాము. అసలు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఇది ఫస్ట్ టైం అండి. ఇది ఫస్ట్ టైము. అది ఈరోజు మొదటి వ్యాగన్ అండి. ఇది ముందు ముందు కూడా కంటిన్యూ అవుతుందండి. చివరి గింజ వరకు కూడా మనం కొనుగోలు చేస్తాము.
మేడం గారు, మీ పేరు చెప్పరా?
నా పేరు తులసి అండి. నా పేరు Tulasi, district manager, civil supplies, Guntur.